పొన్నూరు పోలీసుల తీరును తీవ్రంగా ఖండిస్తూ నినాదాలు ఇస్తున్న సత్తెనపల్లి న్యాయవాదులు. today TV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని తాలూకా కోర్టు ప్రాంగణంలో ఉన్న న్యాయదేవత విగ్రహం వద్ద గుంటూరు జిల్లా బార్ ఫెడరేషన్ పిలుపులో భాగంగా సత్తెనపల్లి బార్ అసోసియేషన్ అధ్యక్షులు కంబాల అనిల్ కుమార్ ఆధ్వర్యంలో 4 కోర్టుల్లో న్యాయవాదులు విధులను బహిష్కరించి న్యాయదేవత విగ్రహం వద్దకు చేరుకొని ముక్త కంఠంతో నినాదాలు చేస్తూ తీవ్ర నిరసనను వ్యక్తం చేశారు. పొన్నూరు బార్ అసోసియేషన్లో సభ్యులు న్యాయవాది బేతాళ ప్రకాశరావును పొన్నూరు పోలీసులు అతనిని నిర్బంధించి వాతలు తేలే విధంగా కొట్టిన పోలీసులపై చర్యలు తీసుకోకుండా బాధిత న్యాయవాదిపైనే కేసు నమోదు చేయడాన్ని తీవ్రంగా బార్ అసోసియేషన్ తరపున తీవ్రంగా ఖండించారు. పోలీసు ఉన్నతాధికారులు స్పందించాలి అని వెంటనే సదరు పోలీసులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని న్యాయవాదులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు కంబాల అనిల్ కుమార్, న్యాయవాదులు చిట్టా విజయభాస్కర్ రెడ్డి, బిఎల్ చిన్నయ్య, బత్తిన శ్రీనివాసరావు, శ్రీనివాసబాబు, దివ్యల శ్రీనివాసరావు, కాకర్ల హరిబాబు, చావా బాబురావు, బిఎల్ కోటేశ్వరరావు, జొన్నలగడ్డ విజయకుమార్, రాజవరపు నరసింహారావు, షేక్ జానీ, ఖాజావలి, వడియాల పాపారావు, కోట సాంబశివరావు, ఎర్రమాసు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.